బాహుబలితో వరల్డ్ వైడ్ క్రేజ్ని సాధించిన ఆ రేంజ్ను నిలుపుకోవడానికి పక్కా ప్లానింగ్తోనే ఉన్నాడు. కానీ అవేవీ అంతగా ఫలించడం లేదు. ఈ ఏడాది రెండు పాన్ ఇండియా మూవీస్తో ప్రేక్షకుల ముందుకొస్తున్నాడు. తొలిసారి పౌరాణిక చిత్రంలో నటిస్తూ ఆదిపురుష్గా రాబోతున్నాడు. రామాయణ మహాకావ్యం ఆధారంగా రూపొందిన ఈ చిత్రంలో శ్రీరామునిగా నటిస్తున్నారు ప్రభాస్. ఈ ఏడాది ప్రథమార్థంలో రిలీజ్ కానుంది ఆదిపురుష్. ఐమాక్స్ 3D వర్షన్లో ఉన్నత సాంకేతిక విలువలతో ఈ చిత్రం తెరకెక్కింది. ఈ చిత్రానికి పూర్తి భిన్నంగా హై వోల్టేజ్ మాస్ యాక్షన్ హీరోగా సలార్ చిత్రంతో సందడి చేయబోతున్నాడు ప్రభాస్. కేజీఎఫ్ ఫేమ్ ప్రశాంత్ నీల్ రూపొందిస్తున్న సలార్ మూవీ ఈ ఏడాది ద్వితీయార్థంలో ప్రేక్షకుల ముందుకు రాబోతోంది. నెక్స్ట్ ఇయర్ సంక్రాంతి బరిలోకి దిగేందుకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చాడు Prabhas. Futuristic science fiction movie Project కేతో 2024 సంక్రాంతి పోటీకి సై అంటున్నాడు డార్లింగ్. నాగ్ అశ్విన్ ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ చిత్రాన్ని తెరకెక్కిస్తున్నాడు. అత్యంత భారీ బడ్జెట్తో నిర్మాణమవుతోన్న ఇండియన్ మూవీగా ప్రాజెక్ట్ కేని పేర్కొంటున్నారు ట్రేడ్ నిపుణులు. ప్రఖ్యాత నిర్మాత అశ్విని దత్ నిర్మిస్తోన్న ప్రాజెక్ట్ కే 2024 జనవరి 12న రిలీజ్ కానున్నట్లుగా ఓ కాన్సెప్ట్ పోస్టర్ని సోషల్ మీడియా వేదికగా విడుదల చేశారు. దీంతో 2024 సంక్రాంతి బరిలోకి ప్రభాస్ దిగడం కన్ఫర్మ్ అని తెలుస్తోంది.